హలో అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మరి నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్నటి నుండి మన లాంగ్ వీడియోస్ అయితే వస్తున్నాయి. అంతకుముందు అయితే షార్ట్ వీడియోసే అప్లోడ్ చేసేదాన్ని. ఇంకా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే వంటలు చేసేదాన్ని. కాకపోతే దానికి వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, మ్యూజిక్ యాడ్ చేసేదాన్ని. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇప్పటికి కూడా భయం. ఇప్పుడు కూడా నేను చాలా టేక్స్ తీసుకుంటున్నా. సింగిల్ టేక్లో అసలు జరిగే పనే కాదు ఇదైతే. నిజంగా చెప్తున్నా, ఫుల్ హెడేక్ అయితే వస్తుంది వాయిస్ ఓవర్ ఇచ్చి ఇచ్చి. అన్ని టేక్స్ తీసుకుంటున్నా. నేనే తడబడుకుంటా చెప్తానంటే ఇంకా మా పక్కన ఏదో ఒక సౌండ్స్ వస్తూనే ఉంటాయి. ఎవరో బైక్ వెళ్తుంది, లేదా బట్టలు పిండడం, బోల్ తోమడం, ఇదే సౌండ్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఇంకా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేసేయండి. బయటికి వెళ్ళి జాబ్ చేయలేని వాళ్ళకి యూట్యూబ్ నుండి కూడా మీరు మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. మరి నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.